శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శనివారం రోజు ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారం రోజు కుజుడికి సంబంధించిన ఆహార పదార్థాలు తినకూడదు. ఎందుకంటే శనికి కుజుడికి శత్రుత్వం ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కుజుడికి సంబంధించిన పదార్థాలు ఏంటంటే ఘాటైన పదార్థాలు, అంటే ఎండుమిరపకాయలు, ఊరగాయ పచ్చళ్ళు, ఇవన్నీ కుజుడికి సంబంధించినవి. కాబట్టి ఇలాంటివేవి శనివారం తినకుండా ఉండటం మంచిది. అలాగే శనివారం రోజు కందిపప్పు కూడా తినకుండా ఉంటే మంచిది. ఎందుకంటే కందిపప్పు కుజుడికి ఇష్టం, కుజుడికి ప్రియమైంది. శని కుజులకు శత్రుత్వం ఉంది కాబట్టి కందిపప్పు కూడా ఆహారంలో స్వీకరించకుండా ఉండటం మంచిది. అలాగే శనివారం రోజు కొత్తగా వస్త్రాలు కొనుక్కోకూడదు. శనివారం కొన్ని పనులు చేసుకుంటే చాలా మంచిది. shanivaram em cheyalante, శనివారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర 5 ప్రదక్షిణలు చేసి పసుపు దారం కట్టాలి. అలా కట్టొస్తే మీ మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయి. అలాగే శనివారం రోజు మూగజీవాలకి బెల్లంతో చేసిన పదార్థాలు తినిపిస్తే మీ దురదృష్టం తొందరగా అదృష్టంగా మారిపోతుంది. అంటే గోమాతకు కానీ, చేపలకు కానీ, చీమలకు కానీ, వేటికైనా సరే, కోతులకు కానీ బెల్లంతో చేసిన పదార్థాలు మూగజీవాలకు ఆహారంగా తినిపిస్తే దురదృష్టం మీకు అదృష్టంగా మారిపోతుంది. అలాగే శనివారం రోజు నీలం రంగు వస్త్రాలు ధరిస్తే మంచిది. నీలం రంగు వస్త్రాలు శనికి ప్రియం. శనికి ప్రియమైన నీలం రంగు వస్త్రాలు శనివారం ధరిస్తే మంచిది. అవి ధరించి వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా మంచిది. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడంతో పాటు రావి చెట్టు దగ్గర శనివారం పంచదార పానకం పోస్తే మంచిది. పంచదార కలిపి నీళ్లు రావి చెట్టు దగ్గర శనివారం పోస్తే చాలా మంచిది, ధనలాభం కలుగుతుంది. అలాగే ఉద్యోగపరమైన సమస్యలు ఉన్నవాళ్ళు శనివారం రోజు శివాలయంలో శివుడికి మారేడు దళాలు సమర్పించాలి. సహజంగా శివాలయానికి సోమవారం వెళ్తాం, కానీ శనివారం వెళ్ళి మారేడు దళాలు శివుడికి సమర్పించి శివార్చన చేయించుకుంటే ఉద్యోగపరమైన సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే శనివారం రోజు శివాలయానికి 1.25 కేజీ బియ్యం దానం ఇస్తే కనుక సంపద పెరుగుతుంది. నెలకొకసారి ఇలా చేయాలి. నెలకొకసారి 1.25 కేజీ బియ్యం శివాలయానికి శనివారం ఇస్తే కనుక మీ సంపదలు క్రమక్రమంగా పెరగటానికి ఈ పరిహారం సహకరిస్తుంది. అలాగే శనివారం రోజు ఏం చేయాలంటే సాయంకాలం పూట ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి కొట్టాలి. శనివారం రోజు కర్పూరం పరిహారం పాటిస్తే చాలా మంచిది. శనివారం కర్పూరం తీసుకొని ఒక పసుపు వస్త్రంలో మూట కట్టి ఆ మూట పూజ గదిలో పెట్టి ధూపం వేయాలి. ప్రతిరోజు ఆ మూటకు ధూపం వేస్తూ ఉండండి, మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా శనివారం రోజు ఒక గాజు గ్లాస్ తీసుకొని ఆ గాజు గ్లాసులో నీళ్లు పోసి దానిలో కొద్దిగా కర్పూరం వేయండి.
దేవుడి దగ్గర ఆ గాజు గ్లాస్ ఉంచి శనివారం అంతా పూర్తయ్యాక ఆదివారం స్నానం చేసి దేవుడి దగ్గర ఉన్న ఆ గాజు గ్లాసులో ఉన్న కర్పూరం కలిపి నీళ్ళు ఎక్కడైనా మొక్కలో పోయండి. అలా చేసినా కూడా దురదృష్టం క్రమక్రమంగా తగ్గిపోయి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కాబట్టి శనివారం కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయకూడదు. చేయాల్సిన పనులు చేయండి, దానివల్ల అదృష్టాన్ని అందిపుచ్చుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.